నమస్కారం. తెలంగాణ రాగానే ముఖ్యమంత్రిగా కేసీఆర్ కాకుంటే రాష్ట్రం పరిస్థితి ఈ స్థితిలో ఉండేది కాదనేది నా అభిప్రాయం. వచ్చిన ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విఫలం చెందిందంటున్న కేసీఆర్ గారు, అన్ని రకాల వైఫల్యాలకు కారణం మీరే. ఒక మాట చూసిన దాంట్లో మనం ఇవ్వని హామీలకు కూడా చేసినాము అని, ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిండ్రు కదా. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అనే దగ్గర నుంచి ఉద్యోగాల నుంచి మొదలు పెడితే ఏ విధంగా మీ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ పక్కన పెట్టి గొర్రెలు, బర్రెలు, పందులు ఇట్లా బీసీ నాయకులందరూ కూడా ఆశ్చర్యపోయే విధమైన పథకాలు చేసిండ్రు మీరు. కానీ మేమేం చేసినాం? బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం చట్టం తెస్తున్నాం. 10 సంవత్సరాల్లో మీకు ఆలోచన రాలే. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నాంచిండ్రు, మందకృష్ణ మాదిగ గారిని జైల్లో 2 సార్లు పెట్టిన చరిత్ర మీద వచ్చిన ఒక సంవత్సరంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంతేకాకుండా ఇచ్చిన 6 గ్యారెంటీల్లో ఈరోజు 5 గ్యారెంటీలు మ్యాక్సిమంగా ఈరోజు కంప్లీట్ అవుతున్న పరిస్థితి మీ కళ్ళకు కనబడట్లేదు. మీరు మీ సోషల్ మీడియా చేసే ప్రచారంతో ప్రజలు నమ్మేసిండ్రు, కథం వైఫల్యం చెందిందని మనం మాట్లాడితే సరిపోద్దని చెప్పి ఈరోజు మాట్లాడుతున్న తీరు గమనిస్తున్నాం. సరే, మస్టర్ కొరకు లేకపోతే సభకు రావట్లేరని అందరు విమర్శ చేస్తుండ్రు కాబట్టి వచ్చిపోతారేమో, ఒక 2 రోజులు వచ్చిపోతారేమో. నేనంటున్నా, ఈరోజు మీరు విపక్ష నాయకునిగా సంపూర్ణ ఫెయిల్ అయిపోయింది. మీరు అవుట్ సోర్సింగ్కి ఇచ్చిన మీ కొడుకు, మీ అల్లుడు వాళ్ళు కూడా కళ్ళు తెల్లబడ్డాయి. ఇంకా ఏం చేసేది లేక ఏ విధంగా దుష్ప్రచారం చేసే విధంగా వచ్చిందంటే మీరు మీ మీడియాతోని రేవంత్ రెడ్డి గారిని బూతులు తిట్టించే కాడికి వచ్చిన పరిస్థితి. ఎందుకంటే బూతులు తిడుతున్నారంటే ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని అనుకుంటారనే ఉద్దేశం. కానీ వ్యవస్థలను అన్నింటినీ విధ్వంసం చేసి ఆర్థిక వ్యవస్థను పూర్తిగా గాలికి వదిలేసి ఇలా మీరు కట్టిన ప్రాజెక్టులతో సుక్క నీళ్లు రావట్లేవా? మళ్ళీ మేము మొత్తం ప్రాజెక్టులతో నీళ్లు ఇచ్చినామంటే ఒక్క చుక్క నీళ్లు కాళేశ్వరం 1,00,000 కోట్ల పైచిలకు మీరు పెట్టుబడి పెడుతున్నారు. దాన్ని ఆ 1,00,000 కోట్లే ఉంటే చిన్న మధ్యతర నీటిపారుదలకు సంబంధించి మనం చేసుకుంటే ఇవాళ లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చాయి. కాబట్టి మీరు చెప్పే మాటలు ప్రజలు నమ్ముతారు అనుకోవడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుందో కానీ ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్ష నాయకుడు ఫెయిల్ అవడమే కాకుండా ప్రతిపక్షమే ఫెయిల్ అయిన ఈ పరిస్థితుల్లో మీరు దిద్దుబాటు చర్యలకు దిగినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇలా ఏం అడుగుతారు మీరు వచ్చి? ఇండ్లు కట్టియలేదంటే 10 సంవత్సరాలు ఏం చేసిరని మిమ్మల్ని అడగరా? ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు 10 సంవత్సరాలు మిమ్మల్ని అడగరా? ఇలా నిధులకు సంబంధించిన అంశం వస్తే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు 10 సంవత్సరాల్లో. సగటున ఏ విధంగా మీ అప్పుల రేంజ్ ఉందో చూసుకోండి. కనీసం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేని ప్రభుత్వం ఆ రోజు ఉంది. ఈరోజు ఏ విధంగా ఉద్యోగులకు నెలకు మొదటి తారీఖు ఎట్లా వస్తున్నాయో చూసుకోండి. ఇదంతా పక్కన పెడితే ఇంకా తెలంగాణలో బీఆర్ఎస్ ఆబ్లిక్ టీఆర్ఎస్ బతికి ఉంటది అని అనుకోవడం అనేది విడ్డూరమే. మీరు మీ పార్టీ పేరులో నుంచే తెలంగాణ అనే పదం తొలగించిన తర్వాత ఏ మొహం పెట్టుకుని ఇంకా మీరు తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడతారు? తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ డెవలప్ చేస్తున్నది. ఇప్పుడు ప్రజాస్వామిక వాతావరణం ఉంది, ప్రశ్నించే గొంతులు ప్రశ్నిస్తున్నాయి, విమర్శించే గొంతులు విమర్శిస్తున్నాయి, వాటికి సంబంధించి ప్రభుత్వం స్పందిస్తున్నది. ప్రజలు కూడా సంతోషంగా ఉన్న క్రమంలో మీరొచ్చి ఇంకా ఉన్న కల్చర్ను మరీ నాశనం చేసే స్థితికి తేకండి అనేదే మేము చెప్తున్నాం మీకు. మీరే కాదు, మీ శిష్యులు కూడా అంటున్నారు, ఏమని, మీ పరివారం కూడా అంటున్నారు, కేసీఆర్ గారు వస్తే మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు అని మీరన్నట్టే అంటున్న పరిస్థితి. ప్రజాస్వామ్యంలో అందరూ మామూలే, ఇదేం రాజరికం కాదు, ఎవరో వస్తే ఏదో అవుతుందనే దృష్టితోనే ఉంటే ఇలాంటి అప్రజాస్వామిక ధోరణి రాజరికంలో ఉంటది. ప్రజల కోసం ఎవరైనా రావాల్సిందే, ప్రతిపక్ష నాయకునిగా రావాల్సిందే. అధికారంలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మొత్తం అంతా తానై అన్నట్టు అంతా మీరే చేసి, ఇప్పుడు అంతా అన్యాయం కూడా మీరే చేసి విపక్షానికి వచ్చే వరకే ఇంట్లో కూర్చునే పరిస్థితి వచ్చింది. ఇదేం ప్రజాస్వామిక విలువలు? కాబట్టి ఇవాళ అధికార పక్షం చాలా జాగరూకతతో ప్రజా కోణం నుంచి ప్రజల ఆలోచనలకు రూపం ఇచ్చే విధంగా ఇలా ముఖ్యమంత్రి గారు ఇలా ఈ రాష్ట్రంలోనే కాదు 29 రాష్ట్రాల్లో ఒక మంచి పేరున్న నాయకునిగా తెచ్చుకుంటున్నాడు. చూడండి, బీజేపీయేతర ప్రభుత్వాల్లో ఇవాళ అత్యంత క్వాలిటేటివ్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నది తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వారిని చూసి జెలస్ గా ఫీల్ కాకండి. మీరు వచ్చి సభకొచ్చి విలువైన సూచనలు లేకపోతే సమస్యలు అవన్నీ తీసుకొస్తే మంచిది, కానీ వస్తే నన్ను అట్లా అంటారు ఇట్లా అంటారు అని చెప్పి తప్పించుకుంటే మాత్రం ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే మాట గమనిస్తే మంచిది.